No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే వీడియోలో కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫొటోసు, వీడియోస్ సెండ్ చేయండి. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే చిన్న ముసలి గారి ఫామ్ నుండి చాలా మంచి క్వాలిటీ కలిగిన బ్రీడింగ్ క్వాలిటీ సేతువా పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్లియర్గా చెప్తాను, వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. కోడిపిల్ల అయితే రంగు చూసుకున్నట్లయితే సేతువా ఫ్రెండ్స్, ప్యూర్ భీమవరం. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది, మంచి రిచ్ వాటం కలిగిన కోడి, హెవీ సైజు, డబల్ బాడీ. అలాగే కోడిపిల్ల వచ్చేసి వన్ టైం విన్నర్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకసారి అయితే విజేత అని చెప్పి చెప్పడం జరిగింది. కోడిపిల్ల చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఎత్తు ఇరవై మూడు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, ఫుల్ డబల్ బాడీ. అలాగే వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, సంవత్సరం రెండు నెలల వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. చిన్న ముసలి గారి ఫామ్ నుండి ఈ ఈ కోడిని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ ఫ్రెండ్స్, ఎనిమిది వేల తొమ్మిది వందలు మాత్రమే. దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు. కావాల్సిన వారు టైటిల్లో చిన్న ముసలి గారి ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్గా ఉంది. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.